కృతజ్ఞత లేని వాళ్ళు, కృతజ్ఞత లేని ప్రజలు వేల కొలదిగా కూలిపోతారని బైబిల్లో రాసి ఉంది. కృతజ్ఞత కలిగిన వాళ్ళే బాగుపడతారు. మనకు కృతజ్ఞత అనేది ఉండాలి. మనల్ని దేవునిలోకి నడిపించిన దైవజనుని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని బోధించిన దైవజనుని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు సువార్త ద్వారా సువార్త ద్వారా మనల్ని ప్రభులోకి నడిపించిన దైవజనుని ఎన్నడీ మర్చిపోవద్దు. ఈరోజు ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో పోతున్నారు, ఎవరెవరో ఏదో చేస్తున్నారు, వాళ్ళెంబడిపోవుడు కాదు. కృతజ్ఞత కలిగిన ప్రజలు దీవించబడతారు. మన దైవజనుని విడిచి మనం పోవద్దు, మన దైవజనుని విడిచి మర్చిపోవద్దు. ఈ ప్రజలు ఏం చేశారంటే మర్చిపోయారు, వెంటనే మర్చిపోయారు. వీళ్ళని ఏమనొచ్చు మనమంటే నియతి లేని వాళ్ళు, కృతజ్ఞత లేని వాళ్ళు. కుక్కకు విశ్వాసం ఉంది, కుక్కకు అన్నం పెడితే అది ఏం చేస్తుంది? మన ఇంటికాడ మన ఇంటిని కాపలా కాస్తుంది. మన ఇంటికాడ ఉంటుందే బుక్కడు అన్నం పెడితే. కుక్కకున్న విశ్వాసము ఈరోజు మనుషులకు లేదు. వీళ్ళు వెంటనే దేవుని కార్యాలను మర్చిపోయారు, దేవుని అద్భుత కార్యాలను మర్చిపోయారు, దేవుని సూచక క్రియలను మర్చిపోయి ఈరోజు ఏం చేశారు తెలిసిన? దేవునికి తిరుగు.